ఒకవేళ జీవితం యొక్క మూల సంకేతాన్నే, ఆ బ్లూ ప్రింట్నే తిరిగి వ్రాయగలిగితే ఎలా ఉంటుంది? ఎన్నో వ్యాధుల్ని శాశ్వతంగా తుడిచిపెట్టగలిగితే? ఈరోజు మనం సరిగ్గా అలాంటి అద్భుతమైన ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్నాం.
అవును, మీరు విన్నది కరెక్టే. మన భారతదేశంలో లక్షలాది మందికి ఆశాకిరణంగా ఒక కొత్త చికిత్స అందుబాటులోకి రాబోతోంది. అసలు విషయమేంటంటే, ఈ టెక్నాలజీ మూలం ఎక్కడుందో తెలిస్తే షాకవుతారు. అది ఒక మామూలు బ్యాక్టీరియాలో దాగుంది. సరే, ముందుగా భారతదేశం సాధించిన ఒక చరిత్రాత్మక విజయంతో మొదలుపెట్టుదాం. ఇది కేవలం ఒక సైన్స్ అచీవ్మెంట్ మాత్రమే కాదు, లక్షల మందికి కొత్త జీవితాన్నిచ్చే ఒక వరం. దీని పేరు BIRSA-101. ఇది భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ CRISPR based gene editing therapy. అంటే మన వైద్య రంగంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలైంది. ఇంతకీ ఏంటి ఈ BIRSA-101? ఇది సికిల్ సెల్ వ్యాధితో బాధపడేవారికి ఒక విప్లవాత్మకమైన చికిత్స. మన గొప్ప స్వాతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా గారికి నివాళిగా దీనికి ఈ పేరు పెట్టడం నిజంగా మనందరికీ గర్వకారణం. ఈ అద్భుతమైన ఆవిష్కరణ వెనక ఉన్నది CSIR IGIB. అయితే దీన్ని మరింత మందికి అందుబాటులోకి తేవాలనే లక్ష్యంతో ఈ టెక్నాలజీని సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకు బదిలీ చేశారు. వాళ్ళందరి ఉమ్మడి లక్ష్యం ఒక్కటే, ప్రాణాలను కాపాడే ఈ ట్రీట్మెంట్ను తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులోకి తీసుకురావడం.
అసలు ఈ BIRSA-101 వెనక ఉన్న ఆ మ్యాజిక్ ఏంటి, ఆ టెక్నాలజీ ఏంటి, దాని సైన్స్ ఏంటి? పదండి, ఇప్పుడు దాని గురించే వివరంగా తెలుసుకుందాం.
ఈరోజు మనం వాడుతున్న ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెనక కొన్ని కోట్ల సంవత్సరాల నాటి ఒక పురాతన జీవసంబంధమైన యుద్ధం ఉంది. నమ్మలేకపోతున్నారా? దాని పేరే CRISPR. పూర్తి పేరు clustered regularly interspaced short palindromic repeats. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక జీన్ ఎడిటింగ్ టూల్. దీనితో మనం జీవుల డిఎన్ఏలోని నిర్దిష్ట ప్రదేశాలను ఖచ్చితంగా కట్ చేయొచ్చు, మార్చొచ్చు లేదా సరిదిద్దొచ్చు. అసలు ప్రకృతిలో ఏం జరుగుతుందంటే, బ్యాక్టీరియాలు తమను తాము వైరస్ల నుండి కాపాడుకోవడానికి ఈ క్రిస్పర్ను వాడతాయి. ఒక వైరస్ దాడి చేసినప్పుడు బ్యాక్టీరియా ఆ వైరస్ డిఎన్ఏలోని చిన్న ముక్కను ఒక మోస్ట్ వాంటెడ్ ఫోటోలాగా తన మెమొరీలో సేవ్ చేసుకుంటుంది. అదే వైరస్ మళ్లీ దాడి చేస్తే ఈ ఫోటోను ఉపయోగించి దాన్ని గుర్తించి దాని డిఎన్ఏను ముక్కలు ముక్కలుగా నరికేస్తుంది. ఎంత అద్భుతమైన ఇమ్యూన్ సిస్టమ్ కదా! మరి మన సైంటిస్టులు ప్రకృతిలోని ఈ రక్షణ వ్యవస్థను మానవాళికి ఉపయోగపడే ఒక శక్తివంతమైన సాధనంగా ఎలా మార్చారు? ఈ మాలిక్యులర్ కత్తెర, అదేనండి మాలిక్యులర్ సిజర్స్, ఎలా పనిచేస్తాయో చూద్దాం.
ఈ CRISPR సిస్టంలో ఇద్దరు హీరోలున్నారు. మొదటిది Cas9 protein. ఇది ఒక పదునైన మాలిక్యులర్ కత్తెరలాంటిది. ఇక రెండవది గైడ్ RNA. ఇది ఒక పర్ఫెక్ట్ GPS. ఈ GPS ఆ కత్తెరకు DNAలో ఎగ్జాక్ట్గా ఎక్కడ కత్తిరించాలో దారి చూపిస్తుంది. ల్యాబ్లో ఏం జరుగుతుందంటే, సైంటిస్టులు మొదట మనం మార్చాలనుకుంటున్న DNA భాగానికి సరిపోయే ఒక గైడ్ RNAను తయారు చేస్తారు. ఆ గైడ్ Cas9 కత్తెరను తీసుకుని జన్యువులోని సరైన లొకేషన్కు వెళుతుంది. అక్కడ Cas9 DNAను కత్తిరిస్తుంది. ఆ తరువాత కణం దానంతటాదే ఆ గ్యాప్ను రిపేర్ చేసుకుంటుంది. సరిగ్గా ఈ సమయంలో మనం కొత్త జన్యు సమాచారాన్ని యాడ్ చేయొచ్చు, లేదా తప్పుగా ఉన్నదాన్ని సరిచేయొచ్చు. కథ ఇక్కడితో అయిపోలేదు. CRISPR టెక్నాలజీ నిరంతరం మెరుగవుతూనే ఉంది, ఇంకా పవర్ఫుల్గా మారుతోంది. ఈ ఫీల్డ్లో మన ఇండియా నుండి వచ్చిన కొన్ని లేటెస్ట్ ఇన్నోవేషన్స్ చూద్దాం.
మొట్టమొదటిది TNPB. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? దీని సైజ్.
TNP కూడా ఒక మాలిక్యులర్ కత్తెరే. దీనిని జంపింగ్ జీన్ అని కూడా పిలుస్తారు. అంటే ఇది కూడా Cas9 లాంటి పనే చేస్తుంది, కాని పరిమాణంలో మాత్రం చాలా చాలా చిన్నది. ఇదే దీంట్లో ఉన్న పెద్ద ప్లస్ పాయింట్.
చిన్నగా ఉండటం వల్ల TNPBని కణాలలోకి, ముఖ్యంగా మొక్కల కణాలలోకి పంపడం చాలా ఈజీ. మనందరం గర్వించాల్సిన విషయమేంటంటే, ఇది కటక్లోని ICAR CRI శాస్త్రవేత్తలు పేటెంట్ పొందిన ఒక స్వదేశీ ఆవిష్కరణ.
ఓకే, ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ ఇన్నోవేషన్ గురించి మాట్లాడుకుందాం. జన్యు సవరణ ప్రక్రియను అక్షరాలా వెలిగించి చూపించే టెక్నాలజీ GlowCas9. పేరులోనే ఉంది కదా, GlowCas9. Gene editing జరుగుతున్నప్పుడు ఇది కాంతిని విడుదల చేస్తోంది. దీనివల్ల సైంటిస్టులు ఆ ప్రాసెస్ను రియల్ టైంలో చూడగలుగుతున్నారు. ఇది ఒక గేమ్ చేంజర్. దీని వెనుక ఉన్న సైన్స్ చాలా బ్రిలియంట్. కోల్కత్తాలోని బోస్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు ఏం చేశారంటే, లోతైన సముద్రపు రొయ్యలలో ఉండే నానోలూసిఫరేజ్ అనే మెరిసే భాగాలను Cas9 ప్రోటీన్కు అటాచ్ చేశారు. Cas9 protein పనిచేయడం మొదలుపెట్టినప్పుడు ఈ భాగాలు ఒకదానికొకటి దగ్గరకొచ్చి వెలుగును విడుదల చేస్తాయి. అంటే ఇంతకాలం కంటికి కనిపించని జీన్ ఎడిటింగ్ ప్రాసెస్ ఇప్పుడు మన కళ్ల ముందే కనిపిస్తుందన్నమాట. చూశారుగా, ఒక సాధారణ బ్యాక్టీరియా రక్షణ వ్యవస్థగా మొదలైన ప్రయాణం ఈరోజు జీవితం యొక్క మూల సంకేతాన్నే మార్చగల ఒక విప్లవాత్మక సాధనంగా మారింది. మానవ మేధస్సుకు ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏముంటుంది?
జీవితం యొక్క కోడ్ను మార్చగలిగే ఇంత శక్తివంతమైన టూల్స్ మన చేతిలో ఉన్నప్పుడు భవిష్యత్తులో మనం ఏ సవాళ్లను అధిగమించబోతున్నాం? క్యాన్సర్ను నయం చేయగలమా? వాతావరణ మార్పులను ఎదుర్కోగలమా? వ్యవసాయంలో విప్లవం తీసుకురాగలమా? అవకాశాలైతే అనంతం. మరిన్ని ఆవిష్కరణల కోసం ఎదురుచూద్దాం.